మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో సోమవారం నాడు లయన్స్ యూత్ మరియు శివాజీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంచనూరు రాజేష్, బీజేపీ ప్రధాన కార్యదర్శి మైలారం లక్ష్మణ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. గణపురం స్వామిరెడ్డి మాట్లాడుతూ గణనాథుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గణపురం స్వామిరెడ్డి, రామిరెడ్డి, మహేష్, రాకేష్, మనోజ్ కుమార్, భరత్, యశ్వంత్, భరణి ప్రకాష్, నవీన్ తదితర లయన్స్ అసోసియేషన్ యువకులు పాల్గొన్నారు.
బొట్టు పెట్టుకోవాలిరా మీరు. ఎందుకు గణపతి
శివాజీ యూత్ అసోసియేషన్ తరఫున మరి గణపురం స్వామిరెడ్డి, గణపురం నారాయణ రెడ్డి సన్ ఆఫ్ మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఈ వినాయకునికి, ప్రతి భగవంతునికి మానవులు దగ్గరకి చేరువ అవసరము. ఇవి అన్నీ మన సంపదలు, ఇవన్నీ మన ఈ ఆర్భాటాలన్నీ తాత్కాలికమే. ప్రతి ఒక్కరు కూడా ఆ దైవ సన్నిధికి చేరాలి, భగవంతుని కృపకు పాత్రలు కావాలి. హనుమాన్ చాలీసా గారిని మనం చదవాలా, భజనలో పోవాలి, యజ్ఞ యాగాదులు కూడా చేయాలని మనము సమస్త మానవాళికి మనము మన ప్రయత్నం మనం చేయాలని కోరుతున్నాం.